హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇలా చూడండి, ఇదైతే చికెన్ బిర్యానీ అండి. మనం బయట దొరికేలాగా ఇంట్లోనే తయారు చేస్తున్నా. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, మా స్టైల్లో ఇలా చేస్తున్నా ఫ్రెండ్స్. మా స్టైల్లో చేసేది మీకు ఒకసారి చూపిద్దామనేసి ఇలా చేస్తూ ఉన్నా. ఇది వచ్చేసి పెరుగు అండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా అండి. అర్ధ కేజీ మాకు సరిపడేంత పెరుగు కూడా నైట్ తోడేసి పెట్టుకున్న, పాలు కాబట్టి తర్వాత తోడేస్తే పెరుగు అండి, ప్యాకెట్ పెరుగు అయితే కాదు. అలా తీసేసుకున్న తర్వాత రెండు నిమ్మకాయలు అండి, చాలా లావున్న నిమ్మకాయలు, నిమ్మరసం ఎక్కువ అవుతుంది మళ్ళీ పులుపు ఎక్కువ అనేసి కొద్దిగా తీసాను. మాకు సర్ టేస్ట్కి సరిపడేలాగా చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా అంతా రెడీ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగా ఇది అంతా ఒక అర్ధ గంట ముందే ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల మనకి బాగా ముక్కలకంతా పులుపు అంతా పట్టి బాగా అవుతుంది. ఇక్కడ చూడండి, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, తర్వాత టమోటా కూడా పక్కన తరిగి పెట్టేసుకున్నాను. కొద్దిగా పుదీనా, మెంతికూర, కరివే కొత్తిమీర అంతా మొత్తం కడిగి తరిగి పెట్టేసుకున్నా. ఇక్కడ చూస్తే గిన్నె పెట్టుకున్నా అండి, స్టీల్ గిన్నె పెట్టుకున్నా, చాలా బాగా వస్తుంది ఇందులో కూడా. అందుకోసం నేను ఇలా స్టీల్ గిన్నెలో చేద్దామని పెట్టుకున్నానండి. ఇలా చూడండి, ఇది కొద్దిగా యాలకుడ్డు, తర్వాత లవంగ, చెక్క అన్నీ వేసేస్తున్నాను కొద్దిగా అండి. అది అది లవంగా వచ్చేసి బుడ్డ ఉన్నింది కదండి, అది కొద్దిగా పగిలింది అనమాట. అందుకోసం కెమెరా మీదని పక్కన తీసేసింది మా పాప. ఫోటో అది వీడియో తీస్తూ ఉండి అది చూడండి, మళ్ళీ అది పగులుతుందేమో అని ఇట్లా కొడుతూ ఉన్నాను అనమాట. పగిలిపోతే మళ్ళీ పగలదు కదా. అందులోకి పచ్చిమిర్చి, ఎర్రగడ్డ కూడా వేసేసాను. పచ్చిమిర్చి ఎర్రగడ్డ కొద్దిగా బాగా వేగనిద్దాము, రెడ్ కలర్ అయ్యేంత వరకు వేగనిస్తాము. అలా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అది ఆడ చిట్లుతుందా అని భయంతో అలా దూరం నుంచి తీస్తుంది అనమాట కొద్దిగా. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొన్ని లవంగాలు చెక్క వేసానండి ఇందులోకి. వేసి అప్పటికప్పుడు రోట్లో దంచుకొని వచ్చాను నేను. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ముందే అది ఫ్రిడ్జ్లో చేసి పెట్టుకుంటే అంత టేస్ట్ అనిపించదు. కానీ చాలామందికి అనుకూలం లేక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. మామూలు అనుకూలం లేని వాళ్ళు తప్పదు. ఇంకా అనుకూలం ఉంటే మాత్రం తప్పనిసరి మనము ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా చేసుకోవడం వల్ల మనకి చాలా బాగుంటుంది ఇది. అందుకోసం నేను ఇలానే అప్పుడప్పుడు దంచి పెట్టుకుంటాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆకుకూరలన్నీ కడిగి పెట్టాను. అదే మన్ మెంతి ఆకు, కొత్తిమీర, తర్వాత పుదీనా అంతా కడిగి పెట్టేసుకున్నాను. కడిగి కూడా వేసేసాను. బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా రెడ్ కలర్ అయ్యే వరకు వేయించేసుకున్నాను. అది కూడా రెడ్ కలర్ అయిపోయింది. తర్వాత ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఇవన్నీ ఇట్లా ఆయిల్లో మగ్గిస్తే మనకి మంచి స్మెల్ వస్తే చికెన్లోకి పట్టి కూడా బాగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఒక రెండు నిమిషాలు అలా మూత పెట్టేసాను. ఆవిరికి అంతా మెత్తగా అవుతుంది అనేసి అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా చూడండి, బాగా టేస్ట్ ఉంటుందండి ఇది. మనం ఎక్కువ ఏది మసాలాలు కూడా వాడం కదా, తొందరగా జీర్ణం కూడా అవుతుంది మనకి. కొద్దిగా బిర్యానీ ఆకులండి, అది కూడా కడిగి పెట్టేసుకున్నా, అది కూడా వేసేస్తున్నా, మగ్గుతుందని చెప్పేసి. ఇలా చూడండి ఫ్రెండ్స్, మగ్గేస్తుంది అంతాను.
అందులోకి మనకు ముందే కడిగి పెట్టుకున్న చికెన్ అండి, ముందే ఇదంతా తడిపి పెట్టుకున్న చికెన్ కలిపినాం కదా, పెరుగు నిమ్మరసం ఉప్పు అనేసి కలిపి పెట్టేసాం కదా, ఆ చికెన్ వేసేసాను ఫ్రెండ్స్. వేసి మళ్ళీ మనకి వాటర్ వేయాల్సిన పని లేదు, అందులోనే కరెక్ట్గా ఉడికి ఉడికిపోతుంది మనకి. అందుకోసం ఇంక వాటర్ ఏమీ లేదు. చూడండి ఆ నీరంతా కూడా వచ్చేసింది మనకి, చికెన్లో ఉండే నీరంతా కూడా పెరుగు ఉప్పు అవి వేసాం కదా, అందుకోసం ఇప్పుడు ఈ దీంట్లోనే మనకి సరిపోతుందండి. ఇంకా మరి మనం ఏం వేయాల్సిన పని లేదు. ఇలా చూడండి మాకు టేస్ట్కి సరిపడా రెండు టమాటాలు తీసి కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా వేసేసాను ఫ్రెండ్స్ నేను. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు సరిపోతుందంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే మాకు సరిపడే కారం కూడా వేసేస్తున్నా, మూడు స్పూన్లు వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. మేము అంత కారం తినము, అందుకోసం మాకు సరిపడే అంత వేసేసాను. తర్వాత ఇది వచ్చేసి గరం మసాలా. గరం మసాలా కూడా ఇంట్లోనే తయారు చేస్తాను నేను. ఇంట్లో చేసిన తయారు చేసుకున్న గరం మసాలా ఇది. ధనియాల పొడి ఫ్రెండ్స్, ఇది ధనియాల పొడి కూడా వేసేసాను. ధనియాల పొడి కూడా వేసేసి కొద్దిగా పసుపు వేసేసాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే మాత్రం చికెన్ సూపర్ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఉడికిస్తే గిన అందులో సరిపడే ఉప్పు సరిపడే ఉప్పు చూడండి ఫ్రెండ్స్. అంతా వేసి బాగా కలిపేసి మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఇంకా అంత బాగా కలిపేసి చూడండి ఇలా అంతా మొత్తం బాగా నీట్గా కలుపుకొని మూత పెట్టేసినామంటే కనీసం మనకు ఒక ఇరవై నిమిషాలు అవుతుంది ఫ్రెండ్స్ ఇదంతా రెడీ కావడానికి. మనం బిర్యానీ అన్నాం కదా, అవతల పక్క నేను రైస్ వచ్చేసి పెట్టేసుకున్నప్పుడే రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఇలా చూడండి ఆయిల్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఆయిల్ వచ్చేసింది, ఇప్పుడు ఇంతవరకు ఉడికించాలి చూడండి. నీళ్ళు ఏం వేయలేదు, అంతలోనే అన్నీ విరిపోయినాయి, అలా ఉడికిపోయింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా నేను కడిగి ముందే పెట్టేసుకున్నాను. రైసు ముక్కలు భాగం ఉడికించి ఎసురు వంచేసి పెట్టాను ఫ్రెండ్స్ నేనైతే గిన ముక్కలు భాగం ఉడికించుకోవాలి. మళ్ళీ మిగతా మిగతా ఉడకాల్సిందంతా ఇక్కడ ఉడికిపోతుంది, పావుల భాగం వచ్చేసి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అలా కొద్దిగా బియ్యం బియ్యం ఉన్నట్టు వంచేసుకోవాలి. మనకి మళ్ళా కొద్దిగా నున్నగా అయితే గిన ఇంకా బిర్యానీ ముద్దలాగా అయిపోతుంది. అలా కాకూడదంటే మనం అలా ఉన్నప్పుడే వంచేసుకోవాలి. నేను ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తామంటే మనం రైస్లోనే ఉడికిస్తాము చికెను, ఏం అంత టేస్ట్ అనిపించదు. నేనైతే ఇలానే చేస్తాను. ఇలా అంతా కలిపేస్తాను ఫ్రెండ్స్. అంతా కలిపి మళ్ళీ ఒక పది నిమిషాలు స్లో మంట మీద స్టవ్ మీద పెట్టేసి అప్పుడు పూర్తిగా దమ్ బిర్యానీ లాగా అయిపోతుంది అనమాట. ముక్కలు అంతా బాగా టేస్ట్గా వస్తాయి. తర్వాత ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా కలిపేస్తున్నా నేను ఇలాగా. ఇలా అంతా కలిపేస్తే కిందిది పైకి పైది కిందికి అనేస్తే ఇది వచ్చేసి ఫుడ్ కలర్ అండి. కొద్ది ఫుడ్ కలర్ వేస్తే కొంత మనకి బయట అంతా ఇక్కడ కలర్స్ కలర్స్ కనిపిస్తుంది కదా, అందుకోసం అలా ఉంటుందని చెప్పి కొద్ది ఫుడ్ కలర్ కూడా వేసేసాను. వేసి అంతా అలా కలిపేసినాం అనుకో మనకంతా మిక్సెడ్ అయిపోతుంది అనమాట బిర్యానీ అంతా చాలా బాగుంటుంది చూడండి. ఇంకా వైట్ రైస్ ఉంది కదా, అది కూడా అంతా కలిసిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, బియ్యం రైస్ కూడా ఎక్కడ మనకి నున్నగా కాదు, ఇరిగిపోదండి. లైట్గా మరి ఎక్కువ అట్లా కలిదిప్పకుండా లైట్గా పెట్టేయాలి. ఇప్పుడు చూడండి, అలా పెట్టేసి దాని మీద ఒక గిన్నెలోకి వాటర్ వేసేసి మింద పెట్టేస్తాను. మింద పెట్టేసి స్టవ్ ఆన్ చేస్తా చేసేస్తే మనకి ఒక పది నిమిషాలు అట్లా పెట్టుకున్నామంటే ఇంకా మిగతా భాగం కూడా రైస్ అంతా ఉడికిపోతుంది. తర్వాత ఎక్కడ రైస్ రైస్ బియ్యంలాగా ఉండదు, బాగా మంచిగా కుక్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఇలా చూడండి, ఇప్పుడు ఊరికే అలా అంటే మెత్తగా అయిపోతుంది. కానీ అలా ఉన్నా కూడా మనకి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అది మనకి నున్నకు కూడా కాదు ఇక్కడ, అందుకోసం అలా. ఇవి వచ్చేసి ఎర్రగడ్డలు ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు వేయించి పెట్టేసుకున్నాము, అవి కూడా వేసేస్తున్నాను పైన. ఇట్లా ఎర్రగడ్డలు వేయడం కూడా మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అది కూడా. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.